మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ చాడా వెంకరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు కామ్రేడ్ పశ పద్మ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ టి శ్రీనివాసరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ టి శ్రీనివాసరావు, కలవేని శంకర్ గారు, బాల నరసింహ గారు, కామ్రేడ్ భాగం హేమంతరావు, కామ్రేడ్ ఈటి నరసింహ గారు, కామ్రేడ్ బిఎస్ బోస్, అదేవిధంగా కామ్రేడ్ సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొమ్మగోని ప్రభాకర్ గారు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ పల్లా నరసింహారెడ్డి గారు, కామ్రేడ్ భువనగిరి జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ గోదా శ్రీరాములు గారు, కామ్రేడ్ బెజవాడ వెంకటేశ్వర్లు గారు, కామ్రేడు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ గన్నా చంద్రశేఖర్ గారు, సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ఉజ్జిని యాదగిరిరావు గారు, సీనియర్ పార్టీ నాయకులు మల్లెపల్లి ఆదిరెడ్డి గారు, ఉజ్జిని రత్నాకర్రావు గారు, అదేవిధంగా ఈ 100 సంవత్సరం మరి ఒక సుదీర్ఘకాలం కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేసి మరి అనేక ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి పెద్దలు కామ్రేడ్ కందిమల్ల ప్రతాపరెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా సీనియర్ పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా పార్టీకి కార్యదర్శిగా అనేక ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి కామ్రేడ్ దొడ్డ నారాయణరావు గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ యాదగిరి వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు ఏఐటిసి నాయకుడు కామ్రేడ్ యూసుఫ్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతాం. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సీతారామయ్య గారు, ఎన్ జ్యోతి, మర్రి వెంకటస్వామి గారు, ఎస్కే సాబీర్ బాషా గారు, బి అయోధ్య గారు, మందా పవన్ గారు, పాలాకుల సంగయ్య గారు, ఏ రవీంద్రాచారి, DG Sailu Goud, Mekala Ravi, B Vijaya Sarathi, CH Rajareddy గారు, ఎండి మౌలానా గారు, రామ లక్ష్మణ్, దండి సురేష్ గారు, ఎస్ బాలరాజు, వి సృజన, కర్య భిక్షపతి గారు, కె శ్రీనివాసు, పల్లె నరసింహ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా పార్టీ కార్యదర్శులు M Prabhakar Reddy Adilabad, S Vilasu Nirmal, Badri Satyanarayana Asifabad, V Suresh Jagtial, Tandra Sadanandam Peddapalli, Gundi Venu Sircilla, B Balakishan Mahabubnagar, K Vijayaramulu Wanaparthy, B Anjaneyulu Gadwal, Narayanpet Kondanna, TM Khaliq Medak, Syed Jalaluddin Sangareddy, P Sudhakar Nizamabad, Kamareddy, L Dasaratha, K Rajkumar, Vijayalakshmi Pandit Vikarabad, Thota Mallikarjun Mulugu, Chayadevi Hyderabad జిల్లా పార్టీ కార్యదర్శులు వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు, గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి are Anjay Naik, అదేవిధంగా రామ్మూర్తి, బీకేఎంయు వ్యవసాయ కార్మిక సంఘం కె కాంతయ్య గారు, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ వల్లి ఉల్లా ఖాద్రి, ధర్మేంద్ర, ఏఐఎస్ఎఫ్ నాయకులు అధ్యక్షులు ధర్మేంద్ర, పుట్ట లక్ష్మణ్, మణికంఠ, కె మణికంఠారెడ్డి, ఇన్సఫ్ ఫయాజ్, అదేవిధంగా కేవీఎల్ గారు, మరి దళిత సంఘం ప్రధాన కార్యదర్శి మారిపాక అనిల్ కుమార్, దళిత సంఘం నాయకులు యేసు రత్నం, మరి బీసీ హక్కుల సమితి కార్యదర్శి కామ్రేడు ధనంజయ నాయుడు వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా, మరి నల్లగొండ జిల్లా కార్యవర్గ సభ్యులు, సూర్యాపేట జిల్లా కార్యవర్గ సభ్యులు, భువనగిరి జిల్లా కార్యవర్గ సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభని మరి సభ అధ్యక్షులు పల్లా వెంకరెడ్డి గారిని ప్రారంభం నడపవలసిందిగా కోరుతా ఉన్నాం.
Working president Sadalakshmi.
Sadalakshmi పేరు చదవలేదా?
చెప్పలేదు.
సదాలక్ష్మి పేరు ఉంది ఇక్కడ ఉంది, అలా రాసి ఉంది.
మహిళా సమాఖ్య వర్కింగ్
అందుకే మళ్ళీ రాసే ఉంది సదాలక్ష్మి.
మహిళా సమాఖ్య వర్కింగ్ ప్రెసిడెంట్ సదాలక్ష్మి.
మహిళా సమాఖ్య నాయకురాలు సదాలక్ష్మిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను.
ఇంకా ప్రజానాట్య మండలి పిలిచిందా? జనసేవాదళ రమేష్.
జనసేవాదళ్ నాయకుడు రమేష్.
దండం పెట్టరా ముందు. భారత కమ్యూనిస్ట్ పార్టీ 99 సంవత్సరాలు భారతదేశంలో ఏర్పాటు చేసుకొని 99 సంవత్సరాలు పూర్తయి మన డిసెంబర్ 26వ తేదీ 100 సంవత్సరాలు అడుగుపెట్టాం. అంటే ఇది చాలా పండుగ లాగా మనందరి కుటుంబంలో ఒక వ్యక్తి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామ శాఖ, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, అట్లాగే రాష్ట్రంలో జాతీయ స్థాయి వరకు ఈ పండుగ ఉత్సవాలు నిర్వహించుకోవడం ప్రారంభమైంది. మొట్టమొదటగా మన జాతీయ స్థాయి కార్యక్రమం కాన్పూర్లో ప్రారంభమైంది. రాష్ట్ర కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు ఈ ఉత్సవాలు 100 సంవత్సరాల ఉత్సవాలు ఈ నల్లగొండకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీకి మొదటగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మొదటగా ఆహ్వానించాం మన సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా గారు, అట్లాగే మాజీ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు, జాతీయ కార్యదర్శి కామ్రేడ్ అజీజ్ పాషా గారు, మన రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు, మాజీ కార్యదర్శి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, జాతీయ కార్యవర్గ సభ్యురాలు పశ్య పద్మ గారు, మన రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాస్ గారు, అట్లాగే సిపిఐ జాతీయ కౌన్సిల్ సభ్యులు మన media academy chairman comrade Srinivas Reddy గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అట్లాగే మరి జిల్లాల కార్యదర్శులు, ప్రజా సంఘాల అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా వేదిక పైన ఆశీనులైన వారందరికీ నమస్కారం. అట్లాగే పత్రికా విలేకరులకు, ఇక్కడికి విచ్చేసిన ఈ నల్లగొండ జిల్లా మరి సోదరి సోదరులకు, అట్లాగే ఇతర జిల్లాల నుంచి వచ్చిన రాష్ట్ర నాయకత్వానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశానికి మొదటగా మన పార్టీ నిర్ణయం మేరకు నవచేతన విజ్ఞాన సమితి తరఫున ఈ సందర్భంగా పుస్తకాలు ప్రింట్ చేయాలని పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో 6 పుస్తకాలు ప్రింట్ చేసి ఇవాళ మన నాయకుల సమక్షంలో మరి మన నవచేతన విజ్ఞాన సమితి కార్యదర్శి మోహన్ రెడ్డి గారు, కోశాధికారి రత్నాకర్ గారు, అట్లాగే జనరల్ మేనేజర్ మధుకర్ గారు, ఇతర మరి సభ్యుల సమక్షంలో పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఏం పుస్తకాలు చెప్పు, ఏం పుస్తకాలు మీరు కాగితం మీద అది తీసిపెట్టు, అది ఏందో రా శ్రీనివాసరావు బోస్, గవర్నింగ్ బాడీ సభ్యులు కూడా రండి. ఇవి చదువు. భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం గుజ్జల యలమందారెడ్డి గారు రాసిన పుస్తకాన్ని పునర్ముద్రణ చేయడం జరిగింది. అట్లాగే భారత స్వాతంత్రానికి పోరాడింది ఎవరు, హిరేన్ ముఖర్జీ గారు రాసిన పుస్తకం పునర్ముద్రణ చేయడం జరిగింది. భారత జాతీయ విప్లవకారులు గంగాధర అధికారి గారు రాసిన పుస్తకం, తెలంగాణ సాయుధ పోరాట పూర్వపరాలు ఎన్ మధుకర్ గారు, అమరవీరులకు అరుణాంజలి అనిల్ రాజన్ వాలే గారు, దాన్ని మక్కెన సుబ్బారావు గారు ట్రాన్స్లేట్ చేశారు. సమాజం మార్క్స్ సామాజిక సిద్ధాంత పరిచయం రావు కృష్ణారావు గారు రాసిన పుస్తకాలను ఇప్పుడు మీ ముందు మరి రిలీజ్ చేయబడుతుంది. అట్లాగే ఈ సంవత్సర కాలం అనేక పుస్తకాలు ముద్రణ చేయడం జరుగుతుంది. ఈ ఇప్పుడు ఏదైతే ఆవిష్కరణ చేస్తున్నారో ఆ పుస్తకాలను 50% ధరకు మన ఇక్కడ పుస్తకం మన వ్యాన్లో అమ్మడం జరుగుతుంది. మీరందరూ కూడా కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ మన జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా గారు, సుధాకర్ రెడ్డి గారు, అట్లాగే అజీజ్ పాషా గారు, సాంబశివరావు గారిని ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్ని మీ దగ్గరే రండి, రండి.
నిలబడితే చాలు.
ఉండండి, తర్వాత పెడతాను.
పద అటువా.
ఉందా? ఇంకెవరికన్నా లేదా?
ప్రజానాట్య మండలి నేను మీరు చెప్పేది చెప్పండి, ఇట్లా రాసిస్తే పోతాను మంచిగా. ఈ 100 వసంతాల సందర్భంగా నూరేళ్ల నిజం పాట, ఇది కమ్యూనిజం పాట, ఏటుకూరి ప్రసాద్ గారు రచించారు. పల్లె నరసింహ గారు ప్రజానాట్య మండలి ప్రధాన కార్యదర్శి దళం తరఫున పాడాడు. ఆ సీడీ ఆవిష్కరణ చేయాల్సిందిగా అది ఏటుకూరి ప్రసాద్ గారు రాసింది, ఆవిష్కరణ చేసి.
ఏటూరు ప్రసాద్ రాసింది.
నూరేళ్ల నిజం పాట, ఇది కమ్యూనిజం బాట, ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట.
నిజం పాట, ఇది కమ్యూనిజం బాట, ఈ దేశ ప్రజల త్యాగాలతో వేసుకున్న బాట.
ఒకరి కోసం ఒకరం, అందరి కోసం ఒకరం, తోడంటూ సాగేదే కమ్యూనిజం, నీ వెన్ను తట్టి నిలిపేదే కమ్యూనిజం. వర్గాలే వద్దన్నది, శ్రమ జీవులు ఒకటన్నది, వర్గాలే వద్దన్నది, శ్రమ జీవులు ఒకటన్నది, శాంతి కాంతి వెదజల్లే కమ్యూనిజం, జనాన్ని కలిపుంచేదే కమ్యూనిజం.
నూరేళ్ల నిజం పాట, ఇది కమ్యూనిజం బాట, ఈ దేశ ప్రజల త్యాగాలతో వేసుకున్న.
కామ్రేడ్స్, ఇవాళ రెండు ముఖ్యమైన కార్యక్రమాలు, ఒక సీడీ ఆవిష్కరణ చేసుకోవడం, పుస్తక ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు అంటే అనేక రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతున్నాయి. కానీ 100 సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లకు గురై ఓటమి గెలుపులు క్రైటీరియా కాకుండా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజల కోసం నిత్యం తపిస్తూ ప్రజల కొరకు జెండాను ఎగురవేస్తూ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీ 1952 నుండి మరి 1964 వరకు అన్ని నియోజకవర్గాలు శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు గెలుపొందిన విషయం మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 64 చీలిక తర్వాత మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీకి కొంత మరి నష్టం జరిగి మన ప్రాతినిధ్యం తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉన్నది. అయినప్పటికీ మళ్ళీ ధర్మభిక్ష గారు పార్లమెంట్ సభ్యులుగా, సురవరం సుధాకర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా, అట్లాగే గుర్రం యాదగిరి రెడ్డి గారు, బుజ్జి నారాయణరావు గారు, బద్దు చౌహాన్ గారు, అట్లాగే నేను రవీంద్ర కుమార్ మళ్ళీ శాసనసభ్యులుగా రామశర్మ గారు ఈ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించడం అనేది జరిగింది. అంటే అటు సిపిఎం అభ్యర్థులు కూడా ప్రాతినిధ్యం కోల్పోవడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? 1964 పూర్వం కమ్యూనిస్ట్ పార్టీ ఐక్యంగా ఉన్నప్పుడు చీలికకు ముందు మొత్తం నల్లగొండ జిల్లా ఎర్రగొండగా ఉందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇదే పరిస్థితి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టులు చీలిపోయిన తర్వాత మరి మనం బలహీన పడుతూ పోయాం. అంటే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ బలహీన పడినంత మాత్రం వల్ల ఈ పార్టీ అవసరం లేదన్న భావన ఎవరికైనా ఉందా అంటే కానే కాదు. ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, గతంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా అంతకంటే ముందు టీఆర్ఎస్ పార్టీ కానీ, వీళ్ళందరూ కూడా మరి ఏం చెప్తుంటారంటే కమ్యూనిస్టులు బలహీనం కావడం దేశానికి నష్టం జరుగుతుందని చెప్తా ఉంటారు. అంటే ఎందుకంటే ఒక మతోన్మాద పార్టీని, బీజేపీ పార్టీని నిరోధించడంలో క్రియాశీల పాత్ర వహించేది భారత కమ్యూనిస్ట్ పార్టీ. అందుకే మనం బలంగా ఉండాలి, బీజేపీ పార్టీని నిరోధించాలి, కానీ మనం అధికారంలోకి రావద్దనే వారు ఉన్నప్పటికీ కూడా మన పార్టీ బలంగా ఉండాలని అందరూ కోరుకుంటున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో అభ్యుదయ కాముకులు, అదేవిధంగా అభివృద్ధి నిరోధకులుగా రెండు గ్రూపులుగా మరి చలామణి కావడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యుదయవాదులను బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి నిరోధకులను ఎండగడుతూ మరి వాళ్ళ గురించి ప్రపంచానికి చాటి చెప్పడం వల్ల కాంగ్రెస్ పార్టీలో మరి అభివృద్ధి కాముకులు యంగ్స్టర్స్ పేరుతో వాళ్ళు మరి ముందుకు వచ్చి ఇందిరాగాంధీ మళ్ళీ 20 అంశాల ఆర్థిక కార్యక్రమంతో అధికారంలో రావడానికి అవకాశం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక చైతన్యపూరితమైన ప్రచారం చేయడం వల్ల, ప్రజలను చైతన్యపరచడం వల్ల ఈ దేశంలో అభివృద్ధి నిరోధకులను నిరోధించగలిగాం. అట్లాగే బీజేపీని నిరోధించడానికి ఆనాటి నుండి ఈనాటి వరకు కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నం చేస్తూనే ఉంది. అందువల్ల ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏ లక్ష్యంతో భారతదేశంలో పార్టీ ఏర్పాటు చేసిందో మన నాయకులు చెప్తారు. శాస్త్రీయ సోషలిజం రావాలని, మరి కమ్యూనిజం రావాలని ఆ లక్ష్యంతో ఇవాళటి వరకు మరి ఎత్తిన జెండా దించకుండా మరి మనం ముందుకు పోతా ఉన్నాం. అనేక మంది ఈ నల్లగొండ జిల్లాలో తెలంగాణ సాయుధ పోరాటం ఇక్కడే కొనసాగి ప్రారంభమైంది. కొన్ని వేల మంది అమరులైనారు. మొత్తం తెలంగాణలో 4500 మంది అమరులైనారు. ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటంలో యోధులుగా ఉండి మన పార్టీలో రాష్ట్ర నాయకులుగా పాల్గొని రాష్ట్రానికి అనేక సేవలు అందించిన కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు, అట్లాగే దొడ్డ నారాయణరావు గారు, పువ్వాడ నాగేశ్వరరావు గారు, ఎంకే మైనుద్దీన్ గారిని ప్రత్యేకంగా వారిని సన్మానం చేయాలని మనం ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. కానీ ఎంకే మైనుద్దీన్ గారు అనారోగ్యంతో ఉన్నాడు. వారికి రావాలని కోరిక ఉందని చెప్పాడు. నన్ను అంబులెన్స్లో తీసుకుపోయినా నేను వస్తానని చెప్పాడు. నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అన్నాడు. ఆ సంగారెడ్డి జిల్లా సెక్రటరీ కామ్రేడ్ జలాలుద్దీన్, ప్రకాష్ రావు వెళ్ళి మాట్లాడారు. అయితే అంబులెన్స్లో తీసుకురావడం, అదేవిధంగా ఆక్సిజన్తో తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది, దానికి అంగీకరించలేదు. మేమే అక్కడికి వెళ్ళి ఈ సన్మానం చేస్తాం రాష్ట్ర పార్టీ నాయకత్వం అని వారికి నచ్చజెప్పడం జరిగింది. అట్లాగే పువ్వాడ నాగేశ్వరరావు గారు కూడా కాస్త ఈరోజు కొద్ది ఆరోగ్యం బాగలేదు, రాలేనని మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది. మిగతా మనం ఆహ్వానించిన నాయకులందరూ రావడం జరిగింది. ప్రత్యేకంగా రాజా గారు ఇందులో పాల్గొనడానికి వచ్చారు. సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా కాస్త ఇబ్బంది ఉన్నా వారు కూడా ఉత్సాహంగా ఈ నల్లగొండ జిల్లాకు 2 పర్యాలు పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ఈ రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఈ నల్లగొండ జిల్లాకు అవినాభావ సంబంధం ఉన్న నాయకుడిగా మిమ్మల్ని అందరినీ చూడడానికి వారు వారి శ్రమతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. అందువల్ల వారు ఈ మిమ్మల్ని అందరూ చూసిన తర్వాత వారు చాలా ఆనందంతో ఉన్నాడు. అయితే మరి బ్యాడ్ లక్ ఏమిటంటే మొన్నటి నుండి గొంతు కూడా పోయింది. పరిస్థితి ఎట్లా ఉంటుందో అని వారు ముందుగానే వారి ఉపన్యాసాన్ని వ్రాతపూర్వకంగా ఇచ్చి, నా ఉపన్యాసాన్ని మీరు కానీ ప్రభాకర్ కానీ చదివి వినిపించాల్సిన పరిస్థితి వస్తే చదవాలి నా తరపునని వారు కోరడం జరిగింది. అంటే అంత శ్రద్ధతో వారు రావడం చాలా ఆనందంగా ఉంది. అందువల్ల మరి ఎక్కువ సమయం తీసుకోకుండా మీరు ఇంత ప్రశాంతంగా కూర్చోవాలి. మీరు ఇంకా జనాలు వస్తున్నారు. మేము అనుకున్నాం మళ్ళీ సాయంకాలానికి ఇబ్బంది అవుతుందని 2 గంటలకు చిన్న కొద్ది దూరం ర్యాలీ పెట్టి 3 గంటలకు బహిరంగ సభ స్టార్ట్ చేసి ఒక 2-3 గంటల్లో పూర్తి చేయాలని భావించాం. కొద్దిగా ఆలస్యమైనా మన నాయకులు అందరు వేదిక మీద ఉన్న అందరూ ఏం మాట్లాడరు. జాతీయ స్థాయి నాయకులు రాష్ట్ర ఒకరిద్దరు మాట్లాడి ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి మీరు సమావేశం బహిరంగ సభ పూర్తి అయ్యేంత వరకు కూడా సహకరించాలి. ఇక్కడికి వచ్చిందంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు. అందువల్ల మీరు క్రమశిక్షణతో ఇదే పద్ధతుల్లో ఉండాలని మీకు అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, మొదటగా మన సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారిని ఆహ్వానిస్తున్నాను. వారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను. I'm requested comrade D Raja.
I'm request comrade Raja, please come and మీరు మాట్లాడినాక
first Sudhakar కాదు కాదులే, ఎక్కువసేపు ఉండలేను అంటున్నాను.
అంటే మీరు మాట్లాడిన తర్వాత మరి మీరు ఇస్తే పర్లేదు కానీ చదవాలి కదా, చదవడం ముందే.
కాదు కాదు, చిన్నగా మాట్లాడతాను.
అది ఆయనే మాట్లాడారు, జనరల్ సెక్రటరీ మాట్లాడు.
అదే అంటారు. మేము అనుకున్నాం సార్, చెప్పినా నేను చెప్పా నేను I told you first your speech.
You should speak.
A no no, first your speech.
I will speak.
No no no,
How long?
Speech
Anyway, it's getting.
we discussed, I have already told him. First speaker comrade Raja.
You take
లేకుంటే మరి ఆయన చదివినిపించి అదే బెటర్.
అట్లా బాగుంటుందా అని.
ఇప్పుడు మీరు రెండు మాటలు మీరు చెప్పేయండి మైక్లో మాట్లాడి.
return.
సరే, సుధాకర్ రెడ్డి గారేమో నేను కూర్చుంటా అంటున్నాడు, కానీ రాజా గారు ఏంటంటే సుధాకర్ రెడ్డి గారిని అంతసేపు కూర్చుంటా పెట్టడం భావ్యమా, అందుకే వారు ముందు మాట్లాడి పంపిద్దాం అని వారు ప్రతిపాదన పెడుతున్నాడు. సరే, ఓకే,
నేనేమంది మాట.
రెండు మాటలు మీరు చెప్తే మీ ఉపన్యాసం ప్రభాకర్ చదువుతాడు.
CPI general secretary comrade D Raja,
వచ్చింది గొంతు వచ్చింది.
రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు, పార్టీ జాతీయ నాయకులు కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి, అజీజ్ పాషా, పల్లా వెంకటరెడ్డి గారు, సెక్రటేరియట్ సభ్యులు, స్వాతంత్ర సమర యోధులు కామ్రేడ్ దొడ్డ నారాయణరావు గారు, ప్రతాపరెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోదరి సోదరులు అందరికీ నా నమస్కారం. కొద్ది రోజులుగా నా ఆరోగ్యం బాగాలేదు, కానీ నల్లగొండ కాబట్టి రావాలా, మంచిది, ట్రై చేయండి అని సాంబశివరావు గారు, పల్లా వెంకటరెడ్డి గారు చెప్పారు. 3 రోజుల క్రితమే ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. డాక్టర్ని అడిగాను, మీ రిస్క్ అన్నాడు. నల్లగొండ అనగానే ఉత్సాహం వచ్చింది. పోరుగడ్డ నల్లగొండకు నా లాల్సరాం చెప్పుదామని వచ్చాను. కామెంట్స్, నేను ఒక చిన్న ఉపన్యాసం రాసి పెట్టాను. దానికి ముందు 2 వాక్యాలు మీ ముందు చెప్తాను. డిసెంబర్ 30 ఇవాళ, ఎల్లుండి కొత్త సంవత్సరం.
మన పార్టీకి 99 సంవత్సరాలు పూర్తయి 100వ సంవత్సరం దీంట్లో మనం అడుగు పెడుతున్నాం. ప్రపంచ పరిస్థితులు బాగాలేవు. ఉక్రేనియా రష్యా యుద్ధం, ప్రతిరోజు వందలాది మంది పాలస్తీనాలని ప్రజల మీద ఇజ్రాయెల్ దాడులు, అలాగే లెబనాన్ మీద, సిరియా మీద దాడులు జరుగుతుంది. మన ఆసియా ఖండంలోనే మనం ఊహించడానికి వీలు లేనటువంటి పద్ధతులు. చైనా అమెరికా మధ్య తైవాన్ దీవి మీద ఎప్పుడైనా యుద్ధం ప్రారంభం కావచ్చు. మన ఇంట్లో మనం కూర్చుంటే మనకు సంబంధం లేదనే పరిస్థితి లేదు. మన చుట్టూ ఉన్న దేశాలతో మన రాజకీయ సంబంధాలు బాగాలేవు. బంగ్లాదేశ్, చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అన్ని దేశాలు మనకు వ్యతిరేకంగాను దూరంగాను ఉంటున్నాయి. బర్మా మొదలైన దేశాలు అంటి ముట్టనట్లున్నాయి. ఇలాంటి దశలోనే మన దేశంలో ఫ్యాసిజం పడగవిప్పుతున్నది. ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా యావత్ శక్తితో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇబ్బందులు ఉన్నప్పుడే కమ్యూనిస్టులు అవసరం ఎక్కువ ఉంటుంది. ఈనాడు మనం ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ దోపిడీ ఉంటే, ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ప్రతిఘటించడానికి మన ఎర్ర జెండా ఉండాలి. ఫ్యాసిజాన్ని ఓడి.